నన్ను కొట్టినట్టున్నారు ఎవరు.
ఏం తీసుకున్నారు అంకుల్?
సరే మేము వెళ్తాం కానీ ఆ బిర్యానీ కొండకొల్లా డబ్బులు కట్టరా. ఏం మంచినీళ్ళు.
Hey guys, welcome to Swathi cheppey sangathulu. నేను మా సిస్టర్స్ తోటి రొట్టెల పండగ అయితే వచ్చానండి. రొట్టెల పండగ గురించి అందరికీ తెలుసు, కానీ చాలా వరకు అతి తక్కువ మందికే దాని హిస్టరీ తెలుసు అనమాట. సో నాకు తెలిసిన హిస్టరీని మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే షూట్ చేశాను. సో అప్పట్లో టర్కీ నుండి ఒక 12 మంది ఇస్లాం వాళ్ళు వాళ్ళ మత ప్రచారం కోసము భారతదేశంలోని మన రాజుపాలెంలో ఉన్న గండవరం దగ్గరికి అయితే వచ్చారని, అక్కడికి మత చాదస్వాదులు వాళ్ళకి వాదన జరిగి యుద్ధం జరిగి వాళ్ళ 12 మంది తలలు నరికేశారని, ఆ 12 మంది తలల్ని గండవరంలోనే సమాధి చేశారు. అయితే ఆ వాళ్ళు వేసుకొచ్చిన గుర్రాలు దాని మీదే మొండాలతో ఉన్న గుర్రాలు స్వర్ణాల చెరువు దగ్గర వాళ్ళని వదిలేశాయని పురాణాలు అయితే ఉందండి. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ నిజంగా అయితే వాళ్ళు స్వర్ణాల చెరువు దగ్గరకు వచ్చిన ఆనవాళ్ళు అయితే ఉన్నాయండి. మీకు ఎలా తెలుసా అనుకుంటున్నారు, మీరు కూడా చూడొచ్చండి. ఎందుకంటే దర్గా దగ్గర ఒక శిలాఫలకం ఉంటుంది. అయితే 12 మంది పేర్లు ఉండవు, కానీ ఇద్దరు పేర్లు అయితే ఉంటాయి. నాకు తెలిసి మెయిన్ వాళ్ళు అయి ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు వచ్చిన ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. అయితే అప్పట్లో ఆర్కాట్ నవాబు వాళ్ళకి దర్గా కట్టించారని, తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి కొన్ని ఏళ్ళుగా సంతానం లేకపోతే వాళ్ళకి వరపడిన తర్వాత సంతానం కలిగిందని, సో వాళ్ళు తెచ్చుకున్న తినుబండారాలలో రొట్టెలు కూడా ఉన్నాయంటండి. అవి వాళ్ళు కొన్ని నీళ్ళల్లో వదిలి రిమైనింగ్ ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళకి పంచిపెట్టారని, అలాగా కాలక్రమేణా రొట్టెల పండుగని ఒకరికి ఒకరికి మార్పిడి చేసుకుంటూ మనం కోరుకున్న కోరికలు తీరుతాయని ఇలాగా మనకి వెలుగులోకి అయితే వచ్చిందండి.
అసలు ఎందుకు నన్ను కొట్టినట్టున్నారు ఎవరు.
మొత్తానికి నడిచి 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 బయటకు వచ్చి ఎట్టెళ్ళాలో తెలియక అలసిపోయి నేను షరబత్ తీసుకున్నా. మా అక్క వాళ్ళకి ఇంకా సోడాలు ఉన్నాయి.
మళ్ళీ ఇంకో గ్లాసులో పెట్టేది వద్దులే, అట్లా వస్తే నేను తాగలేను.
ఏమేం తీసుకున్నారు మీరా వదినా?
నేను మంచినీళ్ళు.
ఏం తీసుకున్నారు అంకుల్?
మంచినీళ్ళు, ఉప్పు నీళ్ళు.
మంచినీళ్ళు, ఉప్పు నీళ్ళు. మీలో మంచినీళ్ళు తాగేదెవరు, ఉప్పు నీళ్ళు తాగేదెవరా?
నేను మంచినీళ్ళు.
చిన్న తిన్నావా?
ఆకలి చచ్చిపోయింది.
సరే మేము వెళ్తాం కానీ ఆ బిర్యానీ కొండకల్లా డబ్బులు కట్టరా.
సో తినడం అయిపోయిన తర్వాత మెయిన్ మా పెద్దక్క రావడానికి రీజను ఆషాఢం కిలో సేల్ పెట్టారు, ఒకసారి అలా చూసి వెళ్దామని అయితే వచ్చారు. అయితే డ్రెస్ సర్కిల్ చూస్ చేసుకున్నాం వెళ్ళడానికి. కాకపోతే ఈ శారీస్ వరకు కావల్లోనే తక్కువ పడతాయి అనిపించింది అనమాట. కిలో సేల్ కానీ 1+2 ఏదైనా కానీ ఆఫర్లో ఉన్నవి కావల్లోనే ఒక 10 రూపాయలు తక్కువలాగా అనిపించింది. సో అందుకని తీసుకోలేదు. అండ్ ఫైనల్గా డ్రెస్ సెక్షన్స్కి అయితే వెళ్ళామన్నమాట. ఆల్మోస్ట్ ఒక 1-1.5 అవర్ స్పెండ్ చేసిన తర్వాత వాళ్ళు ముగ్గురు 3 డ్రెస్సులు తీసుకున్నారు. నన్ను తీసుకోమన్నారు కానీ నాకు ఎందుకో నచ్చలేదు, నాకు తీసుకోబుద్ధి కాలేదు. అండ్ ఫైనల్గా జేవిఆర్ కూడా వెళ్ళామన్నమాట. అండ్ మా అక్క అన్నకి రీసెంట్గా బేబీ పుట్టిందనమాట. సో అన్న కూతురు కోసమని డ్రెస్ సెలెక్ట్ చేస్తుంది. చూసాం కానీ తీసుకోలేదు, ఎందుకో ఓవర్ ప్రైస్ అనిపించింది, ఎందుకు లెబ్బా అని తీసుకోలేదు. సో మా అక్క వాళ్ళతోటి ఫ్రైడే నాకు ఇంత బాగా గడిచిపోయిందనమాట. సో అంతా ట్రైల్ అయిపోయిన తర్వాత బిల్లింగ్ సెక్షన్కి వెళ్తే ఒక కామెడీ జరిగింది. మా చిన్నక్క నెట్ ఆన్ చేయకుండా స్కాన్ చేస్తుంది. అక్కడ ఏమంటే అనేబుల్ టు స్కాన్ అని వస్తుంది. ఏంట్రా అని చెప్పనేసి మేము స్కాన్ చేయబోయే లోపల నెట్ చెక్ చేసుకోమంటే అప్పుడు చెక్ చేసుకొని నెట్ ఆన్ చేసింది అనమాట. అయితే బిల్లింగ్లో ఉన్న అతను కొంచెం ఇరిటేట్గా ఫీల్ అయ్యారనమాట. ఆఫ్ కోర్స్ వాళ్ళు ఉదయం నుంచి అలా బిల్లింగ్ వేస్తూ చిరాకులో ఉంటారు కాబట్టి. సో నా ఈవినింగ్ అయితే నిన్నైతే ఇలా జరిగిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.